హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో exhibition స్టార్ట్ అయింది. చాలా సంవత్సరాల నుంచి అప్పుడప్పుడు exhibition పెడుతూనే ఉన్నారు. అయితే నేను ఎప్పుడూ exhibition చూడడానికి వెళ్ళలేదు. ఇవాళ ఫస్ట్ టైం exhibition ఎలా ఉంటుందో చూడడానికి వెళ్తున్నాను. మా ఊర్లో అసలు exhibition స్టార్ట్ అయిందన్న విషయం కూడా నాకు తెలియదు. ఈ మధ్య నేను రోడ్లో వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఆటోలో ప్రచారం చేస్తూ ఉన్నారు, exhibition స్టార్ట్ అయిందని, అక్కడ రకరకాల వస్తువులు ఉన్నాయని, అలాగే అక్కడ దయ్యాలు కూడా ఉన్నాయని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ exhibition చూడాలంటే నలభై రూపాయలు పెట్టి బయటే టికెట్ తీసుకోవాలి. ఐదు గంటలకి స్టార్ట్ అవుతుందన్నారు. మేము ఐదున్నరకు వచ్చాము. అయినా కూడా ఇంతవరకు చాలా షాపులు అనేది తెరవలేదు, క్లోజ్లో ఉన్నాయి. ఇక్కడ ఎంట్రన్స్లోనే మాకు ఒక గేమ్ కనిపించింది. ఇక్కడ రకరకాల వస్తువులు ఉన్నాయి. ఈ గేమ్ ఆడాలంటే యాభై రూపాయలు చెల్లించాలంట. ఎప్పుడూ సినిమాల్లో చూడడమే తప్ప ఇలాంటి గేమ్ ఎప్పుడూ ఆడలేదు. అందుకే ట్రై చేద్దామనేసి ఫస్ట్ మా బాబు ట్రై చేశాడు. వాళ్ళు ఇచ్చిన బాల్స్ అన్నీ మనం వేసినప్పుడు అవి ఏ ఏ నెంబర్ల మీద పడితే ఆ నెంబర్లన్నీ కౌంట్ చేసి ఆ నెంబరు ఎక్కడ ఏ బొమ్మ పైన కానీ లేదా ఏ వస్తువు పైన ఉంటే అది మనకు ప్రైజ్ మనీ అంట. ఈ ప్రైజ్ మనీలో చిన్న సైజు టీవీ కూడా ఉంది, అలాగే టెడ్డీ బియర్స్ కూడా ఉన్నాయి. మనకు టీవీ ప్రైజ్ మనీగా కావాలి అంటే వీళ్ళు ఇచ్చినటువంటి సిక్స్ బాల్స్ కూడా ఓన్లీ వన్ అనే నెంబర్లోనే పడాలంట. ఇప్పుడు మా బాబు వేసినటువంటి బాల్స్ అన్ని కౌంట్ చేశాడు. దానికి తగ్గటువంటి ఒక ప్రైజ్ వచ్చిందని చెప్పాడు. అది ఎంత పెద్ద ప్రైజో ఇప్పుడు మీరే చూడండి. ఇదేనండి ఆ ప్రైజు, మేము గెలుచుకున్నటువంటి ప్రైజు. ఇప్పుడు మా బాబు ఆడిన తర్వాత ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను. ఇప్పుడు నేను వేసిన బాల్స్ అన్ని కౌంట్ చేసి ఆయన నాకు ఒక పెద్ద ప్రైజ్ ఇచ్చాడు. అదేంటో చూడండి. ఇదేనండి ఆ ప్రైజు. పిల్లలకు వాడుకునేటువంటి పౌడర్ డబ్బా వచ్చింది. పర్లేదు, ఇప్పుడు మా ఇంట్లో దీని అవసరం ఉంది. ఇక్కడ మనం గెలుచుకున్నప్పుడు వచ్చిన ప్రైజుల్లో ఉన్నంత కిక్ మనం డబ్బు పెట్టి బయట కొనే వాటిల్లో రాదు. దీనికి ఎదురుగా రకరకాల బెలూన్స్ పెట్టున్నారు. అంటే గన్ తోటి ఆ బెలూన్స్ని పేల్చాలి. గిఫ్ట్ అయితే ఏమీ రాదు, అదొక సరదాగా ఆడాలి అంతే. మా బాబు మాత్రము ఏ కలర్ చెప్తే ఆ కలర్ బెలూన్స్ అన్నీ పేల్చేశాడు. ఇక్కడేమో వాళ్ళు ఇచ్చే ఆ బాల్ తోటి మరి మా గ్లాసులన్నీ కింద పడేయాలంట. ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు. ఓన్లీ ఒక్క ఛాన్స్ మాత్రమే. ఈ గేమ్ ఆడాం కానీ ఇందులో అయితే ఏ ప్రైజ్ అనేది రాలేదు. ఇక్కడ చిన్నపిల్లలకి రకరకాల గేమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా చిన్నపిల్లల గేమ్స్ ఉన్నా కూడా ఇక్కడైతే నాకు చిన్నపిల్లలు ఎక్కువగా కనిపించలేదు. అంతా పెద్ద పెద్ద వాళ్ళే వచ్చున్నారు. అక్కడ ఆటోలో ప్రచారం చేసినట్టు ఆ దయ్యాల కోట ఇదేనేమో. దీన్ని చూస్తేనే నాకు భయం వేసింది. ఎందుకంటే ఇదివరకు ఒకసారి నేను కువైట్లో ఇలాంటి హర్రర్ హౌస్కే వెళ్ళి ప్రాణం మీదకి తెచ్చుకున్నాను. ఇక్కడ భయపడుతూ భయపడుతూనే వెళ్ళాను. ఇక్కడ సౌండ్లు కూడా చాలా భయంకరంగా ఉంది.
ఇక్కడ ఎక్కువైతే భయపడే అంత విధంగా అయితే ఏమీ లేదు. స్టార్టింగ్లో కొంచెం భయపడ్డాను కానీ తర్వాత అంత భయమే లేదు. అమ్మో, కువైట్లో అయితే చాలా భయం వేసింది. అది చాలా భయంకరంగా ఉంది. ఇక్కడైతే అక్కడక్కడ బొమ్మలు ఉన్నట్టు తెలిసిపోతుంది, కానీ అక్కడైతే ఏకంగా దయ్యాల వేషాల్లో వచ్చి మీద పడిపోతారు. exhibition అంటే ఏదో అనుకొని ఊహించుకొని వచ్చేసాను. ఇక్కడ చూస్తే ఏం అంత లేదు, జనాలు కూడా ఎవరూ లేరు. అందుకే ఇవన్నీ చూడాలంటే ఇంట్రెస్ట్ లేక త్వరగానే ఇంటికి వెళ్ళిపోతున్నాము. మేము లోపలికి వెళ్ళేటప్పుడైతే ఈ షాపులు లేవు. ఇప్పుడైతే ఒకటి రెండు షాపులు తెరిచారు. ఇక ఇవన్నీ చూసుకుంటూ లాస్ట్కి వచ్చేటప్పుడు మాకు ఇక్కడ రకరకాల గాజులు కనిపించాయి. ఏ గాజులైనా సరే రెండు గాజులు వచ్చి ఎనభై రూపాయలు చెప్పాడు. ఇంత బాగా ఉన్నాయి, ఇంత బాగా కలర్స్ ఉన్నప్పుడు కొనకుండా ఉండగలమా? అస్సలు ఉండలేము. అందుకే నేను కొనేశాను. Please subscribe my channel and thanks for watching my video.